హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 32 వచనం ప్రకారము ప్రవక్తల గురించి కూడా మనం దాంట్లో ప్రవక్తలు కూడా ఉన్నారు విశ్వాస వీరుల్లో. అయితే ప్రవక్తల గురించి ధ్యానించుకుంటూ వస్తున్నాం. పోయిన వారం గాదు అనే ప్రవక్త గురించి, గాదు లేయా కుమారుడు కూడా తను పుట్టినందుకు అదృష్టం అని పేరు పెట్టింది. అంటే ఎక్కువగా దేవుడు సంతానం ఇచ్చాడనే ఉద్దేశంతో అలాగన పెట్టింది. తర్వాత ఈ గాదు కూడా తర్వాత ప్రవక్త అవుతూ వచ్చాడు. ఆయన ఏ విధంగా దావీదుని ఆయన దేవుని యొక్క మాటలు చెప్పి, దేవుని యొక్క చెప్పిన మాటలు చెప్పి తన్ని నడిపిస్తూ వచ్చినాడు. ఆ విషయాలన్నీ కూడా గాదు ద్వారా చూసాం. ఈరోజు నాతాన్ అంటే దేవుని వరము. కొత్త నిబంధన ప్రకారం చూసినట్లయితే మనందరికీ దేవుని వరం చాలా అవసరం. ఈ లోకంలో పుట్టిన ప్రతి మానవుడికి దేవుని యొక్క వరం చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే ప్రతి మనుషుడు పాపి కాబట్టి పాపి తన పాపంలో చనిపోతే ఆత్మ నిత్య నరకంలోనికి వెళ్ళాలి కనుక ఆ నరకం నుంచి రక్షించాలంటే రక్షకుడు కావాలి. రక్షకుడు కావాలి. డబ్బులంటే ఇవ్వచ్చు, వెండి బంగారాలు మన దగ్గర ఉంటే ఇవ్వచ్చు. అందుకని ఆనాడు భిక్షగాడికి పేతురు యోహానులు వెండి బంగారములు మా దగ్గర లేవు కానీ మాకు కలిగిన దాన్ని మేము నీకు ఇస్తున్నామన్నారు. యేసు నామములో లేచి నడమని చెప్పాడు. ఆ కుంటికాలు బాగుపడింది. పరిగెత్తుతూ దేవాలయంతో లోనికి పేతురు యోహానులతో పాటు దేవాలయంలో ప్రవేశించి ఎలుగెత్తి దేవుని స్తుతించారు. అంటే ఒక పక్కన శరీరం బాగుపడింది, ఆ కుంటివాని శరీరం బాగుపడింది విశ్వాసం ద్వారా, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా. తిరిగి ఆత్మ కూడా బాగుపడింది. ఆ తర్వాత అపోస్తులతో పరిశుద్ధులతో సహవాసం కూడా తనకు వచ్చిందనమాట. అందుకని దేవుడు లోకాన్ని ప్రేమించి ఎవరు నశించి నరకానికి వెళ్ళకున్నట్లు అందరి కొరకు తన కుమారుడైన యేసుక్రీస్తును వరంగా ఇచ్చాడు. పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవం. ఇది కేవలం ఏ ఒక్క వ్యక్తికో కాదు కానీ ఈ ఆదామునందు పుట్టిన నరజాతి యావత్తు కూడా పాపులే కనుక అందరికీ కూడా దేవుని వరం అవసరం కనుక ఆ వరం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనుక ఆ యేసుక్రీస్తు ప్రభు మానవాళి పాప పరిహారము నిమిత్తము ఒకని ద్వారా ఒక మనుషుని ద్వారా వచ్చిన పాపాన్ని ఆ పాపం అందరినీ కూడా పాపులుగా చేసి, అందరినీ కూడా మరణపాత్రులుగా చేసి, నరకపాత్రులుగా చేసింది కనుక యేసు ప్రభు పరిశుద్ధ జన్మ జన్మించి, పరిశుద్ధ జీవితం జీవించి, తను తాను పవిత్రంగా మన రక్షణ కొరకై తను సిలువలో అర్పించుకున్నాడు. రక్తము కార్చాడు, పవిత్ర రక్తాన్ని. చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. సో ఎందరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినారో, అనగా యేసు ప్రభు మరణ పునరుత్థానాలందు విశ్వాసం ఉంచారు, క్రీస్తుని దేవుని వరంగా అంగీకరించారు, రక్షకుడిగా ప్రభుగా స్వీకరించినారు, పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టారు, యేసు రక్తం ద్వారా కడగబడ్డారు, వారు ఇప్పుడు దేవుని ప్రజలు, దేవుని బిడ్డలు, దేవునికి యాజకులు అయ్యారన్నమాట. కాబట్టి ఈ శరీర సంబంధమైన, భూ సంబంధమైన ఈ వరాలు తాత్కాలికమే, అయితే దేవుడిచ్చే వరం శాశ్వతమైనది. అది చెప్పశక్యం కాని వరం అన్నమాట. చూడండి ఒక మాట, రెండవ కొరింథీ 9వ అధ్యాయము 15వ వచనం. రెండవ కొరింథీ 9:15 దయచేసి చదవండి, త్వరగా చదవండి అమ్మ, తీసిన వాళ్ళు అయ్యగారికి లేట్ అవుతుంది కొద్దిగా.
చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము.
చెప్పశక్యము కాని వరం యేసు ప్రభు, ఊహించలేము. మనకు తెలిసిన వరాలన్నీ కూడా భూ సంబంధమైన బర్త్డేలు చేసుకుంటారు, ఇంకో డేలు చేసుకుంటారు, చేసుకున్నప్పుడు గిఫ్ట్లు పంచుకుంటారు. సో అది కాకుండా దేవుడిచ్చింది శాశ్వతమైనది, శాశ్వత జీవితం, పాప క్షమాపణ, ఇవన్నీ కూడా మనకి ఇవ్వటానికి దేవుడు చెప్పశక్యం కానీ తన కుమారుడిని వరంగా మానవాళికి దయచేశాడు. అయితే క్రీస్తుని కలిగిన మనము, క్రీస్తుని అంగీకరించిన మనము, దేవుడిచ్చిన ఆ వరాన్ని, గిఫ్ట్ని పొందిన మనము ధన్యులు. కేవలం తాత్కాలికంగా కాదు కానీ శాశ్వతంగా. మన ఆత్మీయ కుంటితనం పోయింది. మనం కూడా దేవాలయానికి, దేవునికి దూరంగా ఉన్న మనల్ని ఇప్పుడు దేవాలయంలోనికి కుంటివాడు వచ్చాడు. తర్వాత అపోస్తులతో కూడా సహవాసం కలిగి ఉంటూ వచ్చినాడు. తర్వాత దేవుని స్తుతిస్తూ దేవుని సేవ చేస్తూ వచ్చాడు. ఈ ఆధిక్యత మనం కలిగి ఉన్నాం కాబట్టి మనం కూడా ఆ రీతిగా ఎప్పుడు దేవుని మందిరంలో ఉంటూ, పరిశుద్ధుల సహవాసం కలిగి ఉంటూ, వాక్యాన్ని నేర్చుకుంటూ, ప్రభుని అధికంగా మనం క్రీస్తు యేసుని గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటూ ఆ ప్రకారం జీవించి మరి ధన్యులం కావాలి. మన ద్వారా ఇతరులు కూడా ధన్యులు కావాలి. పేతురు యోహానుల ద్వారా కుంటివాడు ఏ రీతిగా ధన్యుడయ్యాడో ఆ రీతిగా మనం ధన్యులమయ్యాం కనుక మనం కూడా ధన్యత కలిగి ఉండాలి. తర్వాత ఈ నాతాను యొక్క పరిచర్య ఏంటంటే చూడండి దయచేసి, రెండవ సమూయేలు మనందరికీ తెలుసు. రెండవ సమూయేలు 12వ అధ్యాయము, రెండవ సమూయేలు 12వ అధ్యాయము మొదటి నుంచి చదవండి.
కావున యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపెను. అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను: ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుషులు ఉండిరి. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కొనిన ఒక చిన్న ఆడుగొర్రెపిల్ల తప్ప ఏమీ లేకపోయెను.
తర్వాత 7వ వచనం.
నాతాను దావీదును చూచి, ఆ మనుషుడవు నీవే. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయుల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకం చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు వారి యూదా వారిని నీకు అప్పగించితిని. ఇది చాలదని
చాలు. 13వ వచనం చదువు. 13
నేను పాపం చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను, నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసితివి గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను.
చాలు. కాబట్టి ఇక్కడ 12వ అధ్యాయంలో మనం చూసినప్పుడు నాతాను పాపము చేసిన దావీదు దగ్గరికి వెళ్ళాడు. దావీదు పాపం చేశాడు. 11వ అధ్యాయంలో మొదటి వచనములో వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలునందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను. 2వ వచనంలో ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనపడింది. తర్వాత ఏం జరిగిందో అందరికీ కూడా తెలుసు, లేదన్నట్లయితే చదువుకోండి. కాబట్టి ఆ విధంగా రాజులు వసంతకాలంలో రాజులు యుద్ధానికి వెళ్ళవలసిన సమయంలో తాను మంచం మీద పండుకున్నాడు హాయిగా. అయితే యోవాబుని సైన్యాన్ని పంపించారు, వారు యుద్ధం చేశారు, వారు జయించారు, రబ్బా పట్టణాన్ని కూడా ముట్టడి వేసి పట్టుకున్నారు. అయితే ఈయన ఏం చేశాడంటే హాయిగా మంచం మీద పండుకున్నాడు. పండుకొని తర్వాత పండుకున్నప్పుడు ఏమవుతాయంటే ఆలోచనలు, చెడుల ఆలోచనలకు వెళ్ళిపోతూ ఉంటాం. మనం కూడా విశ్రాంతి తీసుకునేటప్పుడే పడుకోవటం మంచిది. లేకపోతే ఒకవేళ శరీరం అలసిపోయి పడుకున్నప్పటికీ కూడా ఆత్మ సంబంధమైన ఆలోచనలు ఆలోచించడం మంచిది. లేదంటే విన్న వాక్యాన్ని స్మరణకు తెచ్చుకోవడం మంచిది. లేకపోతే మీరు చదువుకున్న వాక్యాన్ని మరొకసారి నెమరు వేసుకోవడం మంచిది. అలా చేయకుండా ఎప్పుడైతే శరీరాన్ని వదిలేస్తామో, శరీరం యొక్క తలంపులను వదిలేస్తామో, ఇటువంటి ఇచ్చల వైపు వెళ్ళిపోతూ ఉంటుంది మనస్సు. లోకం అంతా తిరుగుతూ ఉంటుంది. మనం కూడా కొన్నిసార్లు లోకంలో దేన్నైతే చూస్తామో అవన్నీ కూడా తిరిగి మన మనసులోకి వచ్చేస్తాయి. సాతానుడు కూడా పనిచేస్తూ ఉంటాడు. కనుక దేవుడు పనిచేయాలంటే దేవుని మీద మనం మనసు పెట్టుకోవాలి. అందుకనే ఎవరిని పూర్ణ మనసు శాంతి గలవానిగా చేతనని చెప్పాడు. ఎవరి మనసు నీ మీద అనుకున్నో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడదు. యెషయా గ్రంథం 26:3. కాబట్టి 26:3, 27:3, 26:3,
26:3.
26:3. Okay, thank you. కాబట్టి ఇలాగా ఏం చేస్తున్నాడంటే యుద్ధానికి వెళ్ళవలసిన రాజు హాయిగా అప్పటి వరకు కూడా ఎంత కష్టపడ్డాడో, ఎంత ప్రయాసపడ్డాడో, ఎంతగా తరం పడ్డాడో, అప్పుడు ఎంత భక్తి చూపించాడో ఇవన్నీ మనం చూసాం. ఎప్పుడైతే రాజుగా స్థిరపడిన తర్వాత చూడండి, ఇప్పుడు అలక్ష్యము, నిర్లక్ష్యము, తర్వాత సోమరితనము వచ్చేసింది. వచ్చిన తర్వాత దానిలో చెడు తలంపులకి చోటు ఇచ్చాడు అనమాట. కాబట్టి ఈ చెడు తలంపులు అనేవి వచ్చినాయంటే మన జీవితాన్ని పాడు చేస్తే అవి క్రియాపూర్వకంగా మార్చివేస్తూ ఉంటాయి. తలంపు వచ్చిన వెంటనే శరీర సంబంధమైనది కానీ అపవిత్రమైన తలంపులు కానీ వచ్చిన వెంటనే దాన్ని విడిచిపెట్టాలి మనం, దాన్ని మర్చిపోవాలి, దాని జోలికి పోకూడదు. అది క్రియ కూడా ధరించిందంటే బహు భయంకరంగా ఉంటుంది. దావీదుకి సంభవించింది అదే అన్నమాట. కాబట్టి వెంటనే తలంపు వచ్చిందో లేచాడు, మిద్దె మీదకి వెళ్ళాడు, తిరుగుతున్నాడు. తిరుగుతున్నప్పుడు సాతాను అరేంజ్ చేసి పెట్టాడు. ఆ స్త్రీ అక్కడ ఆ పని చేస్తుంది. కనుక వెంటనే తాను ఆశించాడు, తెచ్చుకున్నాడు, రాజు కాబట్టి తెప్పించుకున్నాడు, వ్యభిచారం చేశాడు. వెంటనే దేవునికి తెలిసి ఆమె గర్భవతి అయింది. ఇప్పుడు హాయిగా ఏమి ఎరగని వాడుగా కూర్చున్నాడు. ఇక్కడి నుంచి దేవుడితో ఆయన సహవాసం కోల్పోతూ వచ్చాడు. సంబంధం ఉంది కానీ సహవాసం కోల్పోతూ వచ్చాడు. ఇప్పుడు ఆయన ప్రార్థన చేసినా దేవుడు అంగీకరించాడు అనమాట. ఈ సందర్భంగానే చెప్తాడు, నేను నా హృదయంలో పాపము లక్ష్యం చేసిన యెడల యెహోవా నా మనవి వినకపోవును అనే మాట ఉంటుందన్నమాట. కాబట్టి అందుకని ఇక్కడ నాతాను తన దగ్గరికి దేవుడు పంపించాడు. వెళ్ళి అతనికి ఒక కథ రూపకం, ఎందుకంటే పాపం చేసిన వాళ్ళు కఠినంగా ఉంటారు కనుక మంచి చెప్పేవాళ్ళని హింసించేవారుగా ఉంటారు. సంఘాల్లో కూడా మన శరీరానుసారంగా ఉండేవారు ఒకవేళ సేవకులు మంచి విషయాలు వారికి చెప్పినప్పుడు, అలా కాదు ఇలాగని చెప్పినప్పుడు వారిని కూడా హింసించేవారుగా, దూషించేవారుగా, సంపూర్ణంగా అవిధేయులుగా ఉండేవారుగా కూడా ఉన్నారు. సంఘాలు కూడా అలాగ ఉన్నాయి. కాబట్టి అందుకనే ఈయన ఏం చేశాడంటే ఒక కథ చెప్పాడు. ఆ కథ మనం చదువుకున్నాం. ఒక ఐశ్వర్యవంతుడు ఉన్నాడు, దరిద్రుడు ఉన్నాడు. ఆయనకు ఒక మేకపిల్ల ఉంది. ఆ ఐశ్వర్యవంతుడికి ఎంతో ఉంది, అది సరిపోకుండా ఈ పేదవాడి దగ్గర, దరిద్రుడి దగ్గర ఉన్న ఒక గొర్రె పిల్లను కూడా తీసుకుని ఇట్లా చేశాడు అన్నప్పుడు ఆయన తన గురించే అనుకోలేదు, లేకపోతే గొర్రె పిల్ల గురించే అనుకున్నాడు. అనుకున్న వెంటనే ఆయన ఏమన్నాడంటే, అటువంటి వాడు నా రాజ్యంలో ఉండటానికి 5వ వచనంలో ఉంది. దావీదు ఈ మాట విని
ఈ మాట విని ఆ మనుషుని మీద బహుగా కోపించుకొని, యెహోవా జీవము తోడు నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు,
కోపించుకొని ఏమంటున్నాడంటే ఇప్పుడు నిశ్చయముగా ఈ కార్యం చేసిన వాడు తను తాను తీర్పు తీర్చుకోవట్లేదు.
మరణపాత్రుడు.
అందుకని ఎప్పుడు కూడా తను తాను తీర్పు తీర్చుకోవాలన్నమాట. చూడండి రోమా 2:1, రోమా 2:1 త్వరగా ఎవరైనా తీసి చదవండి అమ్మా. అయ్యగారు కొద్దిగా లేట్ అవుతుంది. ముసలి
కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా,
తీర్పు తీర్చు మనుషుడా నీవెవరు?
నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు.
సరే, నిరుత్తరుడవై ఉన్నావు,
దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుతున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు.
నీవే నేరస్తుడు కదా. చూసారా, ఇది దావీదుకి సరిపోతుంది. కొన్నిసార్లు మనం కూడా తప్పులు చేసి ఇతరులకు బోధిస్తూ ఉంటాం. అందుకనే నేను బోధలు చేసేవారికి ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఎందుకంటే లేఖనాలు చెప్తుంది కాబట్టి మా అనుభవాలు గుండా దేవుడు నడిపిస్తున్నాడు కనుక మేము కూడా తప్పులు చేసి దేవుని చేత శిక్ష అనుభవిస్తూ వస్తున్నాం. కాబట్టి అందుకనే జాగ్రత్తగా ఉండాలి. వాక్యం చెప్పే మనము, ఇతరులకు బోధించే మనము, మనకు మనమే ముందుగా బోధించుకుని తర్వాత పరీక్షించుకోమని చెప్పే మనము మనల్ని మనం పరీక్షించుకుంటూ ఇతరులకు మాదిరికరంగా ఉండే జీవితము ఉండాలి. ఎవరికి ఏ ఏ పరిచర్య ఇచ్చాడో ఆ పరిచర్య చేసే సమయంలో మనం మాదిరికరంగా ఉండేది నేర్చుకోవాలన్నమాట. ఇక్కడ వెంటనే ఆ మనుషుడు ఎవరైనా సరే ఏమన్నా నా జీవంతో నిశ్చయం ఈ కార్యం చేసిన వాడు మరణపాత్రుడు.
మరణపాత్రుడు.
కాబట్టి అతనే ఇప్పుడు మరణపాత్రుడు. వాడు కనికరం లేక ఈ కార్యం చేసిన కనుక, అబ్బా దావీదు చూడండి, కనికరం లేక ఈయనకుంది కనికరము కనుక ఆ గొర్రె పిల్లకు ప్రతిగా 4 గొర్రె పిల్లలు నీ వలనని నాతానుతో. కాబట్టి ఇదే ఈయన అలా చేశాడు జక్కయ్య. అందుకని ఏం చేశాడంటే మారుమనసు పొందిన తర్వాత, తన మనోనేత్రం వెలిగింపడిన తర్వాత, క్రీస్తుని ఎరిగిన తర్వాత, క్రీస్తు చెప్పిన మాటకు లోబడిన తర్వాత, పాప క్షమాపణ పొందిన తర్వాత, స్వస్థ బుద్ధి వచ్చిన తర్వాత, ఇదిగో నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో దాన్ని నాలుగంతలుగా ఇస్తాను. ఇది రెస్టిట్యూషన్ అన్నమాట. తిరిగి చెల్లించాలి. చెల్లించాలంటే ఒక వంతు కాదు, కానీ దొంగిలించింది ఒక వంతు అయితే, 1 రూపాయి అయితే 4 రూపాయలు కలిపి ఇవ్వాలన్నమాట. సో అటువంటి పరిస్థితుల్లో ఈయన ఆయనకి ధర్మశాస్త్ర ప్రకారం తీర్పు తీర్చేస్తాడు. అందుకనే తీర్పు తీర్చు మనిషిగా నీవెవడవైనా సరే నిరుత్తరుడివై ఉన్నావు. ఎందుకంటే ఎందుకు ఏ ఏ విషయంలో నీవు పన్నుకి తీర్పు తీరుస్తున్నావు ఇతనికి, అదే క్రియలు నువ్వు కూడా చేస్తున్నావా లేదా అనేది చూసుకోవాలి.
కలిగి చేసి
ఓకే, తర్వాత అప్పుడు ఇదంతా చెప్పిన తర్వాత 13వ వచనంలో నేను పాపం చేసేతని అని దావీదు నాతాను తనగా, నాతాను నీవు చావుకున్నట్లు యెహోవా నీ పాపము పరిహరించు.
పరిహరించు
అయితే అంటే ఇంకోటి, పాపం పరిహరింపబడింది, అయితే నీవు చేసిన పాపానికి ప్రతిఫలం అనుభవించాలి శరీరంలో, ఈ లోకంలో తప్పదు. అయితే ఈ కార్యం వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసావు. పాపం చేసినందుకు. అందుకనే అపవాది ఎప్పుడు కూడా రెడీగా ఉంటాడు. ఇదిగో నీ భక్తుడు, నీవు అభిషేకించిన రాజు చూడు వ్యభిచారం చేశాడు, తన భర్తనేమో ఆమెతో వ్యభిచారం చేశాడు, ఆమె భర్త మంచోడు, ఆయన్నేమో హత్య చేశాడు. సో ఇలా ఉంది నీ భక్తుల సంఖ్య, సత్య భక్తులు సంగతి, భక్తుల విషయాలు ఇలాగ ఉన్నాయి అని సాతాను.
సంగతి
తర్వాత మిగిలిన వారు కూడా ఇప్పుడు కూడా లోకంలో అనేక మంది హిందువులు సైతము బైబిల్ చదివి ఇవన్నీ కూడా ఒక బుక్కులు తయారు చేశారు వాళ్ళు. లోతు పాపం ఒకటి, ఈ దావీదు పాపం ఒకటి, ఇది అసలు బైబిల్ దీనికి పరిశుద్ధ గ్రంథం ఎందుకు పేరు పెట్టింది ఉంది. మరి ఇప్పుడు బైబిల్లో ఉన్నట్టు జరుగుతుందా లేదా? తన సొంత కూతుర్ని చెరిసే తండ్రులు ఎంతమంది లేరు, ఎన్ని వార్తలు రావట్లేదు. బైబిల్లో ఉన్నట్టు జరుగుతుంది కదా, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేదే పవిత్ర గ్రంథం. కాబట్టి పవిత్రతని ప్రోత్సహించట్లేదు, పవిత్రతకి శిక్ష ఉందని బైబిల్ చెబుతుంది. కనుక అలాగే శిక్షించాడు దేవుడు కూడా వారిని. సొదొమ గొమొర్రాలో ఉన్న వారిని ఎందుకు శిక్షించాడు? కాల్చివేశాడు. వారు ఆ పాపం చేస్తున్నారు కాబట్టి. బయటకు వచ్చి కూడా అదే పాపం చేశారు వీళ్ళు.
సో అందుకని వాళ్ళకి తెలియక మనోనేత్రం వెలిగింపబడలేదు కనుక వారు అలా తలంచుకుని వాళ్ళు చేస్తారు. దాని గురించి మనం కోపం ఉద్రేకాలు తెచ్చుకోవాల్సిన పని లేదు. తీర్పు తీర్చేది దేవుడే కనుక మనం జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. దావీదు చేసిన తప్పు మనం చేయకూడదు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, శత్రువులకి నువ్వు గొప్ప హేతువు కలుగజేసేవి కనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయంగా ఈ పాపం వలన కనిన బిడ్డ, పాపంలో వచ్చే జీతం మరణం కనుక నా శత్రువులకు నువ్వు ఆస్పదం కలుగజేసావు కనుక ఈ పుట్టే బిడ్డ నిశ్చయంగా చచ్చిపోతుంది. జబ్బు బిడ్డ గర్భవతి అయింది, బిడ్డని కన్నది. కన్న తర్వాత ఏంటంటే ఎన్ని రోజులు? 7 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత బిడ్డ చనిపోయింది. చనిపోయిన తర్వాత సేవకులు అడిగారు, ఏం రాజావారు దావీదు గారు, దావీదుని చాలామంది తెలియక బోధకులు మహారాజు అంటున్నారండి. మహారాజు దేవుడు, ఈయన మామూలు రాజే, ఎవరు మహారాజులు ఇక్కడ లేరు. కాబట్టి కాబట్టి అన్ని బిడ్డ జబ్బు పడినప్పుడు ప్రార్థన చేసావు, అన్నపానాలు తీసుకోలేదు, చనిపోయిన వెంటనే లేచి స్నానం చేసావు, దేవుని మందిరానికి వెళ్ళి వందనాలు చెప్పావు, ఏం రాజా అన్నం తిని మంచిగా హాయిగా ఉన్నావు, ఏంటి సంగతి అంటే, బిడ్డ ఇంకా జబ్బుపడి బ్రతికుండగా దేవుడు కనికరిస్తాడేమో అని, తిరిగి బ్రతికిస్తాడేమో అని ప్రార్థన చేసాం. చనిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం? వాడి దగ్గరికి మనం వెళ్ళాలి కానీ మన దగ్గరికి చనిపోయిన వ్యక్తి రాడు కదా, బిడ్డ రాడు కదా అని చెప్తాడు. కాబట్టి ఆ విధంగా పరిహారం అలాగా జరిగిందన్నమాట. కాబట్టి పరిహారం, మన పరిహారం మన పాపమును బట్టి మనల్ని శిక్షించలేదు కానీ క్రీస్తు తానే శిక్షించుకున్నాడు. కనుక ఇక్కడ తర్వాత తెలిసిన తర్వాత మనం బహు జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఇంకొక విషయం, టైం అయిపోయింది, ఇంకొక విషయం చూసుకుని ముగించుకుందాం. మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయము, మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయం 32 నుండి చదవండి. మొదటి రాజులు మొదటి అధ్యాయము 32 నుంచి 40 వచనం వరకు చదవండి అమ్మా.
అప్పుడు రాజైన దావీదు యాజకుడైన సాదోకును, ప్రవక్త అయిన నాతానును, యెహోయాదా కుమారుడైన బెనాయాను నా యొద్దకు పిలువమని సెలవీయగా వారు రాజు సన్నిధికి వచ్చిరి. అంతటా రాజు, మీరు మీ ఏలినవాడనైన నా సేవకులను పిలుచుకొని పోయి నా కుమారుడైన సొలొమోనును నా కంచరగాడిద మీద ఎక్కించి గీహోనునకు తీసుకొని పోయి యాజకుడైన సాదోకును, ప్రవక్త అయిన నాతానును అక్కడ ఇశ్రాయేలీయుల మీద రాజుగా అతనికి పట్టాభిషేకం చేసిన తర్వాత మీరు బాకానాదము చేసి రాజైన సొలొమోను చిరంజీవి అగునుగాక అని ప్రకటన చేయవలెను. ఇశ్రాయేలీయులు వారి మీదను యూదా వారి మీదను నేను అతనిని అధికారిగా నియమించి ఉన్నాను కనుక పిమ్మట మీరు యెరూషలేమునకు అతని వెంట రాగా అతడు నా సింహాసనం మీద ఆసీనుడై నాకు ప్రతిగా రాజగును అని సెలవిచ్చెను. అందుకు
నాతాను తర్వాత దేవుని చిత్త ప్రకారం సొలొమోనుని రాజుగా నియమించడానికి తాను ఉపయోగపడుతూ వచ్చాడు. ఎందుకంటే ఇంకో కుమారుడు హగ్గీతు కుమారుడైన మొదటి అధ్యాయం 5వ వచనంలో హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడే నేనే రాజునగుదునని అనుకుని హగ్గీతు ద్వారా పుట్టిన దావీదు కుమారుడు అదోనియా పెద్దవాడు సొలొమోను కంటే కూడా ఈయన నేనే అర్హుణ్ణి, నేనే రాజునవుతాను దావీదు తర్వాత అనుకున్నాడు. అయితే దావీదుకి తన చిత్తాన్ని సొలొమోను విషయంలో ముందుగానే బయలుపరిచాడు. అయితే సొలొమోను తల్లి కూడా బత్షెబ కూడా మీరు ఈ అధ్యాయంలో ఉంటుంది స్పష్టంగా ఈ వృత్తాంతం అంతా కూడా 11వ వచనంలో. అప్పుడు నాతాను సొలొమోను తల్లి అయిన బత్షెబతో చెప్పినదేమనగా, హగ్గీతు కుమారుడైన అదోనియా ఏలుచున్న సంగతి నీకు వినబడలేదా? అయితే ఈ సంగతి మన ఏలిన వాడైన దావీదు నాకు తెలియకే ఉన్నది. కాబట్టి నీ ప్రాణమును నీ కుమారుడైన సొలొమోను ప్రాణమును రక్షించుకొనుటకై నేను నీకు ఆలోచన చెప్పేదను విను, నీకు ఒక ఆలోచన చెప్పేదను విను. నీవు రాజైన దావీదు వద్దకు పోయి, నా ఏలినవాడ రాజా, ఆవశ్యకముగా నీ కుమారుడైన సొలొమోను నా వెనక ఏలువాడే నా సింహాసనం మీద ఆసీనుడగునని నీ సేవకురాలనైన నాకు నీవు ప్రమాణపూర్వకముగా సెలవిచ్చితివే, అదోనియా ఏలుచుండుట ఏమని అడిగాను. అడగవలెనని చెప్పాడు. అలా చేసింది. ఎవరు చెప్పారు? నాతాను అనే ప్రవక్త. ఎందుకంటే దైవ చిత్తాన్ని చేయట్లో ఎప్పుడు కూడా నాతాను ఆ విధంగా పాపం చేసావని పాపాన్ని తెలియజేసే విషయంలో కానీ, లేకపోతే సొలొమోనుకు బదులుగా ఆయన పేరు ఏం పేరు, అదోనియా అతను ఏలేస్తున్నాడు, సెల్ఫ్ ఇన్స్టాల్డ్ రాజు అయిపోయాడు, తను తానే ప్రతిష్ఠించుకుని రాజుగా అయిపోయాడు. ఈ సమస్యలన్నీ కూడా వచ్చిన వెంటనే దావీదు వృద్ధాప్యంలో ఉన్నాడు. ఆ సమయంలో వెళ్ళినప్పుడు ఆ విధంగా అప్పుడు చనిపోయాడా?
చనిపోయి.
చనిపోలేదు కదా, వెళ్ళి చెప్పింది అన్నమాట. చెప్పిన తర్వాత దేవుడు అప్పుడు దావీదు తన కుమారుడైన సొలొమోనును అభిషేకము చేయిస్తాడు అన్నమాట. ఈ రీతిగా ఇంకా అనేక రీతిలుగా నాతాను ఉపయోగపడుతూ వచ్చాడు. ఈ నిజమైన ప్రవక్తలు ఎప్పుడు దేవుడు ఏం చెప్తే అదే చేస్తారు, తామంతట తామేమీ చేయలేదు. నేటి దినాల్లో కేవలం ప్రవక్తలు కాదు కానీ మనం కూడా సేవకులు కానీ విశ్వాసులు కానీ మనం అందరం కూడా యథార్థంగా ఉండాలి. దేవుడు చెప్పింది చేయాలి. ఎవరిని ఏ పరిచర్య నిమిత్తం ఏర్పరచుకుంటాడో, ఎవరికి తలాంతులు ఏ సామర్థ్యాలు ఇచ్చాడో వాటిని మనం ప్రోత్సహించి అందరూ కూడా వాడబడేటట్టుగా, సంఘానికి క్షేమాన్ని కలుగజేసే రీతిగా వారు కూడా ఆశీర్వాదం పొందేటట్టుగా ఉండాలి. సంఘాల్లో ఈ అసూయలు వస్తున్నాయి, ఆత్మ సంబంధమైన అసూయలు, అందుకనే విభజనలు ఉంటాయన్నమాట. పోట్లాడుకుంటూ ఉంటారు. ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, ఆయన చెప్పాడు అంటారు. సో ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరి ద్వారా అయినా సరే ఎవరు మాట్లాడతారు? బిలాము దేవుడు నేరుగా చెప్పినప్పుడు వినలేదు, గాడిద ద్వారా మాట్లాడాడు. గాడిద బుద్ధి చెప్పింది ఎవరికండి? బుద్ధి లేని గాడిదకి. కాబట్టి బుద్ధి లేని గాడిద ద్వారా, బుద్ధి ఉన్న గాడిద ద్వారా ఏమైంది? బుద్ధి నేర్చుకోవాల్సి వస్తుంది. అలాగే మనం జాగ్రత్తగా ఉందాం, ప్రార్థనలోకి వెళ్దాం, ఇలా మాటలను గుర్తుపెట్టుకుని ఆ ప్రకారం ఉందాం. అందరూ అలాగే ఉండేలాగా ప్రార్థన చేద్దాం.